మంచి పరిపాలన రాష్ట్రంలో ఒక సువర్ణ అధ్యాయం అది. రాజకీయ చరిత్రలోనే, భారతదేశ రాజకీయ చరిత్రలోనే జగన్ గారి పరిపాలన ఎన్టీఆర్ని, రాజశేఖర రెడ్డి ఇద్దరినీ కూడా మించిపోయిందని చెప్పి గొప్ప గొప్ప విశ్లేషకులే మాట్లాడారు. మీరు ఒక్కసారి మేధావులను కనుక్కోండి. ఈ మేధావులు ఒక వర్గానికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించిన మేధావులు కాదు. వాళ్ళు రెండు వైపులా మాట్లాడారు తెలుసు. జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కూడా ఆయన ముందు పొగిడారు, మళ్ళా వచ్చే ఎలక్షన్ టైంలో వాళ్ళకు అనుకూలంగా మాట్లాడారు. ఈ రెండు నాలుకల మేధావులు మనకొద్దండి. నిజమైనటువంటి మేధావులను కనుక్కోండి. ఈ అవకాశవాద రాజకీయాలు కాకుండా నిష్పక్షపాతంగా ఈ రాష్ట్రానికి, అన్ని వర్గాలకి, పేద వర్గాలకి, విద్యార్థి వర్గాలకి ఎడ్యుకేషన్ కానీ లేకపోతే వైద్యం కానీ అన్ని రంగాలకి సమన్యాయం చేసి పరిశ్రమలను భారీగా తీసుకొస్తే ఈరోజు మొత్తం పరిశ్రమలు రాష్ట్రం నుంచి వెళ్ళిపోయేటట్టు మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రూపొందించుకున్నారు. ఎటు పోతుంది? మీకు ఆంధ్రప్రదేశ్ మీద గౌరవం లేదు, ప్రజల మీద అస్సలు ప్రేమ లేదు. మీకు కావాల్సిందల్లా మళ్ళీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రత్యర్థి పార్టీల్ని లేకపోతే ప్రతిపక్షాలని పూర్తిగా ధ్వంసం చేయటము, మేమే ఎప్పటికీ ఉండాలా, నా కొడుకును మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఒక ధ్యేయంతో మీరు ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అందుకని అవకాశం వస్తే జగన్ మీద మర్చిపోయి ఒక్కడి గుర్తు, హత్యా రాజకీయాలు నాకు తెలియదు అన్నారు కదా, జగన్ గారి మీద రెండుసార్లు హత్య చేయించిన ప్రయత్నం చేసింది ఎవరండి? మీరేగా, మీ ప్రభుత్వంలోనే కదా. ఆ టైంలో కూడా ఎయిర్పోర్ట్లో అది ఏఎన్ఐ అనుకుంటా, ఆ రిపోర్ట్ ఇచ్చారు కదా వాళ్ళు, సో స్పష్టంగా ఇచ్చారు, ఇది హత్యా ప్రయత్నమే, కోడికత్తి కోడికత్తి అంటూ మీరు ఎగతాళి చేశారు. ఆ కోడికత్తి తగిలే గోదావరి జిల్లాలో ఒక అతను చనిపోయిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది కదా. ఇంత దారుణంగా మోసం చేసి ఆయన ఎవరో హర్ష చౌదరి ఏదో ఉన్నాడు ఆయన పేరు అక్కడ వేరే ఎయిర్పోర్ట్లో, హర్షవర్ధన్ చౌదరి. ఆయన అప్పటికప్పుడు శ్రీనివాస్ అనే అబ్బాయిని ఏర్పాటు చేసి పంపించి హత్యా ప్రయత్నం, అది హత్యా ప్రయత్నమే అని చెప్పి చెప్పారు కదా, రిపోర్టే చెప్పింది. అలాగే మొన్న ఎలక్షన్ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సీఎంఏ కదా ఆయన, మరి అప్పుడు సూటిగా రాయి వేయగలిగినటువంటి వాడిని ఒకరిని పట్టుకొచ్చి ఆయన కణతకు తగిలితే చనిపోతాడు 100%. అందుకు అట్లాంటి అబ్బాయిని పట్టుకొచ్చి అది చేయించింది ఎవరండి? పాపం మీకు హత్య రాజకీయాలు తెలియవండి, ఎంత నోట్లో వేలు పెట్టి కొరకలేనటువంటి పరిస్థితి అనుకుంటా మీది. ఇంత దుర్మార్గుడు అయినటువంటి నువ్వు ఇన్ని హత్యలను ప్రేరేపించావో నాకు తెలియదా చంద్రబాబు? అసలు ఎన్టీఆర్ గారికి బ్రెయిన్ క్లాటు, ఆయన చనిపోతారని తెలిసి కూడా కావాలని ఆయనకు అంత ప్రెషర్ చేయించి ఆయన అధికారాన్ని లాగించి చెప్పులేసి ఘోరంగా అవమానం చేసి చివరికి ఆయన మరణానికి కారకులు ఎవరే? కత్తితో పొడిస్తే హత్య కాదు, ఈ విధంగా మరణానికి ప్రేరేపించడం కూడా గొప్ప హత్య క్రిందకే వస్తుంది. అలాంటి నువ్వు ఈరోజు కబుర్లు చెప్తా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని చంపించడానికి అడుగడుగునా, ఇదిగో జగన్ నిన్ను చంపితే ఏం చేస్తావు, నీకెవరు దిక్కని నువ్వు అడిగావా లేదా? ఓపెన్గా పోలీసుల మీద అటాక్ చేయించింది ఎవరు? అదిగో చంపండి, వెళ్ళండి వెళ్ళండి అంటూ పాపం ఒక పోలీసు కన్ను కూడా పోగొట్టుకున్నాడే.
ఇట్లాంటి నేరాలన్నీ చేయించింది ఎవరు చంద్రబాబు? ఇంకా డైరెక్ట్గా చేసినాయి, ఇండైరెక్ట్గా చేసినవి బోలెడు ఉన్నాయి. ఇలాంటి నేరాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి నువ్వు ఈరోజు నా 45 ఏళ్ల జీవితంలో హత్యా రాజకీయాలు నాకు దూరం అని అంటావా? మొత్తం చేయించిందే నువ్వు కదా. ఎన్టీఆర్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వీలైతే జగన్ను కూడా లేకుండా చేయాలని నువ్వు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ప్రజలకి తెలుసు, అందరికీ తెలుసు. అందువలన ఇప్పటికైనా ఈ కుటిల బుద్ధి మానుకోవయ్యా. ఎందుకు 76 ఏళ్ల వయసు వచ్చింది, ఇంకా ఎందుకు ఎన్నాళ్ళు బ్రతకాలని ఇలాంటి హత్యా రాజకీయాలు చేసుకుంటూ రాజకీయం ఈ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారుతాను, అలాగే నీ కొడుకును కూడా అలాగే నువ్వు తయారు చేసుకుంటూ బతుకుతున్నావే ఎందుకు? ఏదంటారే, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా సుధాభిరామం వినరన్నట్టు చెదలు పుడుతుంటే ఈ అనామకులైనటువంటి వాళ్ళు, లేకపోతే సంఘ విద్రోహులు, మరి అవినీతి పరులు, ఇలాంటి వాళ్ళంతా పుడతారు పోతారు. తర్వాత వాళ్ళకి చరిత్ర అంటూ ఏముండదు. ఎప్పుడైనా చరిత్రలో మంచి చేసిన వాళ్ళు మాత్రమే ఉంటారనే సత్యం తెలుసుకో. అందువలన ఇకనైనా సరే ఇట్లాంటి ఈ మాటలు, ఈ సూక్తి ముక్తావళి మానేసి వాస్తవాలు ఏంటనేది నువ్వు గ్రహించు. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మేలు చేయమని మేము కోరుతా ఉన్నాము. నువ్వు ఇచ్చిన హామీలు కనీసం ప్రారంభించు. ముఖ్యంగా ఈరోజు పాపం విద్యార్థులు పరీక్షల టైం వచ్చేసింది, వాళ్ళకి చెల్లించాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఎన్ని 4,800 కోట్లు బకాయిలు ఉండిపోయినాయి అంట. మరి వాటన్నిటిని కూడా చెల్లిస్తే విద్యార్థులు చక్కగా పరీక్షలు రాసుకొని చదువుకుంటారు. విద్యా వ్యవస్థను నాశనం చేయొద్దు. నువ్వు నీ నారాయణ కాలేజీల కోసం, ప్రైవేటు విద్యారంగం కోసం ఈ విధంగా అమాయకులైనటువంటి పేద పిల్లల్ని, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన, అదేవిధంగా మిగిలిన అగ్రవర్ణాల్లో కూడా పేద వర్గాలైనటువంటి పిల్లలు చదువుకోలేక ఫీజులు కట్టలేక అవస్థలు పడుతుంటే మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొస్తే దాన్ని సక్సెస్ఫుల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. అట్లాంటి ఆ గొప్ప